భారత్ మాతాకి జై, జై సియారాం. ఇవాళ మన భారతదేశానికి స్వతంత్రం వచ్చే దినము. ఇవాళనే బ్రిటిష్ రాజ్యం మన భారతదేశం పైన నుంచి ఖతమైంది. ఎంతోమంది దేశభక్తులు బ్రిటిష్ వాళ్ళకి తరిమి తరిమి కొట్టి భారతదేశం నుంచి తరిమేసేసినారు, పంపించేసినారు. ఇవాళనే మన భారతదేశానికి స్వతంత్రం వచ్చే రోజు. కానీ దురదృష్టం ఏంటంటే చాలామంది ఇవాళ యువకులు నైట్ పూట మేలుకోవాలి, మధ్యాహ్నం వరకు పండుకోవాలి. చాలా వరకు యువకుల్లో ఈ విధంగా ఒక వాతావరణం క్రియేట్ అయింది. ఎవరు జిమ్కి వెళ్తలేదు, హెల్త్ గురించి ఇవాళ ఎవరు ఆలోచన చేస్తలేదు. చాలా మంది యువకులకి హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు. ఇవాళ భారతదేశానికి స్వతంత్రం వచ్చే రోజు. ఇవాళ ఎంతమంది యువకులు ఉన్నారు ఆయన బస్తీలో కానీ, ఆయన గల్లీలో కానీ, ఆయన కాలనీలో కానీ, మేము కూడా భారతదేశం జెండా ఎగిరిపించి భారతదేశం స్వతంత్రం ఇవాళనే వచ్చిందని సెలబ్రేషన్ చేస్తున్నారు? చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. కానీ ఇవాళ చాలా వరకు యువకులు కూడా ఇది నా దేశం, ఇవాళనే నా భారతదేశానికి స్వతంత్రం వచ్చిందని చాలా మంచి భావన పెట్టుకొని వాళ్ళు చాలా గ్రాండ్ కూడా వాళ్ళు మన సెలబ్రేషన్ కూడా చేసుకుంటున్నారు. నేను ఆ యువకులకి సందేశం ఇవ్వాలనుకుంటున్నా. మధ్యాహ్నము మేలుకుంటారు, అంటే నైట్ మేలుకుంటారు, మధ్యాహ్నం వరకు పండుకుంటారు. ఇవాళ ఒకవేళ ఆ సమయంలో మన పెద్దలు భారతదేశాన్ని స్వతంత్రం రావాలని పోరాడకపోతే, ఫైట్ చేయకపోతే, ఇవాళ మీరు ఏదో ఒక బ్రిటిష్ ఇంటిలో గిన్నెలు సాఫ్ చేసేది. యాద పెట్టుకోండి. కనీసం ఈ రోజైనా యావత్ తెలంగాణలో ఉన్న యువకులు రోడ్డు పైన రావాలి, భారతదేశం జెండా పట్టుకొని రోడ్డు పైన రావాలి. ప్రధానమంత్రి మోదీ గారు అంటున్నారు హర్ ఘర్ జెండా. ఇవాళ చాలా మంది కార్యకర్తలు ఇంటి ఇంటికి భారతదేశం జెండా పంచుతున్నారు, మీ ఇంటి పైన పెట్టండి అని ఒక మంచి సందేశం ప్రధానమంత్రి మోదీ గారు ఇచ్చినారు. కానీ ఆ మోదీ గారు ఇచ్చిన సందేశానికి ఎంతమంది ఫాలో చేస్తున్నారు కొద్దిగా ఆలోచన చేయాలి. యువకుల్లారా, ఇది ధర్మం మనది, ఇది దేశం మనది.
దేశ రక్షణ మన పైన బాధ్యత ఉంటుంది, ధర్మ రక్షణ మన పైననే బాధ్యత ఉంటుంది. అందుకోసం ప్రతి ఒక్క యువకులకి నా ఒక నివేదిక, కనీసం ఈ రోజైనా ప్రతి ఒక్క యువకులు బయటికి వచ్చి ఇవాళనే మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిందని సెలబ్రేషన్ చేస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. భారత్ మాతాకి జై, జై సియారాం.